హలో, ఎవరు అద్దెకేమని?
మోడీ అద్దెకేమని 6 నెలలు తిరిగినాడు. కోట్లంటే కొదవ లేకుండా ఇస్తున్నాడు, లక్షలంటే దిక్కు లేకుండా ఇస్తున్నాడు. ఆ మోడీకి ఇచ్చేస్తే ప్రపంచం ఒప్పదు, ప్రపంచం నచ్చదని వెనక్కి వాపాసు. అటువంటి గన్ను.
ఏది?
ఈ గన్ను అగ్గిలేస్తే కాలేది కాదు, నీళ్ళు వేస్తే మునిగేది కాదు, బారు పెడితే 176 మైళ్ళు అట్టే పిట్టల వనడ పడిపోవాలి. అటువంటి గన్ను. ఇప్పుడు అయ్య జీతము నాకు సన్నగన, మా దొర జీతం పగులు తింటే రాత్రి పోస్తూ, రాత్రి తింటే పగులు పోస్తూ. నెలకు ఏడనాలు తక్కువ అర్ధ రూపాయి జీతం. ఏడనాలు తక్కువ అర్ధ రూపాయి జీతముల సన్నగా సంపాదించిన నా గుమ్మడికాయతో బంగారు. ఆ బంగారు నా తావు పెట్టుకుంటే బరువు అయిపోతుంది. నడింట్లో పెట్టింటే కుక్క వచ్చి ముట్టుకైంది. కుక్క ముట్టుకున్న బంగారు ఇంట్లో ఉండకూడదని కొడవై దీపాల వాడింది. మీ ఎట్లా అయ్యగారు అక్కగారు కడిగి ఇంట్లో పెట్టుకోకూడదా పిట్టల దొర? నీకేమి చేతికి అలవైపోయా గుమ్మడికాయతో బంగారు. కుక్క ముట్టుకుంటే జొల్ల ఇంటిరే కానీ అంటే ఇంటిరే. రెండు జగ్గులు నీరు పైన పోస్తే జొల్లు కారిపోవు, క్లీన్గా ఇంట్లో పెట్టుకోకూడదు అది. మళ్ళా పరిగెత్తి పోయి చూసి కరిగి నీళ్ళైపోయింది స్వచ్ఛమైన బంగారు, దివ్యలుపున బంగారు. ఎందుకంటే గాలి దొరకకుండా ఇంట్లో ఉంది, గాలి కలిగేదనుకో, ఎండ ఏడానుకో, ఎరువు కాకకు కరిగి నీళ్ళైపోయింది అటువంటి బంగారు. మా దొర తినేది కోడి పెట్టెలు, కోడిగుడ్లు, పాలు ఎక్కువ. అయ్యా కోడి పెట్టెలు కోడిగుడ్లు లెక్క ఉంటే ఎప్పటికైనా దొరుకుతాయి. టైం తప్పోయి ఊర్లో గేదెలు అడిగి పోతే ఊర్లో పాలు దొరకవు కదా. ఇక్కడ ఊర్లో పాలు దొరికిన మంచిదే, దొరకపోయిన మంచిదే, ఊరికి వెళ్ళబడ బయలుకి అక్కడ చేరు జిరడ పాలు, చేరు జిరడ పాలు తెచ్చిన తర్వాత దాంట్లోకి చేరు చక్కెర వేసుకుని మనసు పూర్తిగా తాగుతానన్నాడు. తాగిన 10 నిమిషాలకు బండెడ కట్టెలు, బండెడ ముగ్గులు, అగ్గి పెట్టి అక్కడ డబ్బా నలుగురు మనుషులు అక్కడ బోరు మిట్టకి తయారు ఉండాలన్నాడు కాపు. ఎందుకు దొరని ఎత్తకపోయి తగలబెట్టారు కాదు, వచ్చిన మంది కల్లా పూరీలు, దోశలు, ఇడ్లీ చేయటానికి, వచ్చిన జనానికి ఇడ్లీ చేయటానికి. అయ్యా ప్రభు మీ కీర్తి చల్లగా ఉండాలని.